నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
ఉమా అండి.
ఏం చేస్తుంటారు?
కూలి పని చేసుకుంటామండి మేము.
మేడం, ఇంకా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుందండి. చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటారు?
పరిపాలన బాగుంటుందని ఓటేసి గెలిపించుకున్నామండి. తింటాకి రేషన్ బియ్యం బాగోట్లేదు. కరెంటు కూడా తీసేస్తున్నాడు. కరెంట్ రేట్లు కూడా పెరిగిపోయినాయండి. రేటు చూసి నిత్యావసర సరుకులు కూడా పెరిగిపోయినాయి రేట్లు. కూలి పనులు చేసుకున్న అరవై రూపాయలు బియ్యం తినాలంటే తినలేమండి. రేషన్ ఏదో బాగుంటుంది అనుకున్న జగన్ పరిపాలనలో ఆ బియ్యమే వండుకొని తినేవాళ్ళమండి. ఇప్పుడు ఆ బియ్యం కూడా మేము వండుకొని తినలేకపోతున్నామండి. అది ఈ పరిపాలనలో మాకేం న్యాయం జరుగుద్దని మేము అనుకోవట్లేదండి అసలు.
ఎందుకని అలా సడన్గా?
పథకాలు అన్నాడండి. ఏ పథకాలు చేసాడండి ఆయన? గ్యాస్ బండ్లు సంవత్సరానికి నాలుగు బండ్లు ఫ్రీ అన్నారండి. ఒక బండ డబ్బులు పడినాయి ఇప్పటికొచ్చి.
కొంతమంది పడుతున్నాయి అంటున్నారుగా గ్యాస్ బండ్లే.
ఎక్కడెక్కడ పడుతున్నాయండి, అందరికీ పట్టలేదు అవి.
మ్మ్.
అది
అందరికీ పడట్లేదు అంటారు.
అదే అండి. ఒక బండ డబ్బులు పడ్డాయండి. ఇప్పటికి మూడు బండ్లు బుక్ చేసామండి. ఒక బండ డబ్బులే పడ్డాయి ఇప్పటికి. అది నిత్యావసర సరుకులు, కరెంటు బిల్లులు కూడా చాలా రేట్లు పెరిగిపోయింది. కూలి పనులు చేసుకున్న వాళ్ళని కట్టుకోవాలంటే కష్టం కదండి.
ఇప్- ఇప్పుడు అసలు మనకి డెవలప్మెంట్ ఇంపార్టెంట్ అంటారా, పథకాలు ఇవ్వడం ఇంపార్టెంట్ అంటారా?
పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదండి. నిత్యావసర సరుకులు ఈ రేట్లు తగ్గితే చాలండి. కరెంటు బిల్లులు అయ్యాను పథకాలు ఇవ్వకపోయినా పర్వాలేదు. అది
మీరేం చేస్తుంటారు?
కూలి పని చేస్తామండి. రెండు వందలు జీతాన్ని చేసుకుంటాం మేము.
మ్మ్.
చేసుకొని యాభై రూపాయలు బియ్యం కొనుక్కొని తిని కరెంటు బిల్లు కట్టుకొని ఎక్కడ కట్టుకుంటామండి?
మీ హస్బెండ్ ఏం చేస్తారు?
అయినా కూలి పని చేస్తారండి. రోజుకి ఐదు వందలు తెచ్చుకుంటారు ఆయనను.
పిల్లలు?
పిల్లలు, ఒక పిల్లాడు చదువుకుంటున్నాడండి. ఒక పిల్లాడేమో ప్లంబింగ్ వర్క్ చేస్తున్నాడండి.
ఆహా, ఒకళ్ళు వర్క్ పంపించేశారా చదివించలేక?
అది అది చదివించలేకండి మరి. అద్దెలు కట్టుకొని ఇక్కడ చేయాలంటే ఎక్కడ చేస్తామండి? రెంట్లు చూస్తే బోలెడు పెరిగిపోయాయండి. ఇల్లులు కట్టిస్తాను.
ఉమ్, ఈ మే నెలలో తల్లికి వందనం పడుతుంది అంటారు, మరి అది పడుతుందన్న నమ్మకం మీకుందా?
మాకైతే ఏమోనండి, క్లారిటీ అయితే ఏం తెలియట్లే మాకు. అది ఈయన పరిపాలన బాగుంటుందని కావాలని గెలిపించుకున్నామండి మేము. గెలిపించుకున్నాక ఆయన ఏం న్యాయం ఏం న్యాయం చేస్తారో తెలియదు. ఇల్లులు కట్టిస్తామన్నారు, అయ్యి లేవండి. అద్దెలు చూస్తేనే కట్టుకోలేకపోతున్నామండి మేము. అది
మహిళలకి మరి ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం ఒకటి పెడతాను అంటున్నారు పథకం, అది మంచిదని అంటారా?
ఏమోనండి మరి. అదంటే మరి ఆటో వాళ్ళకి వాళ్ళకి మరి కొంచెం తగ్గిపోతాయండి. కొంచెం వాళ్ళు బతకాలి కదండి. వాళ్ళు వీటి మీద బతకాలి. ఇప్పుడు అవి పెట్టిన కాడ నుంచి జనం అందరూ వీటి మీద పడిపోతారు, కానీ వాళ్ళకి కష్టపడి బతకాలి కదండి.
ఉమ్, అది కాకుండా ఇంకా ఇదైతే బాగుంటుందన్న ఆలోచన ఏమైనా ఉందా మీకు?
అది ఇంకా మాకైతే ఇంకేం లేదండి ఈయన పరిపాలనలోని.
మేము చేసిన సర్వేలో మాకేం తెలిసిందంటే ఇలా పూర్తిగా ఫ్రీ వద్దు, మాకు హాఫ్ పేమెంట్ పెడితే పోనీ బాగుంటుందని అంటున్నారు. అది దా ఆ అభిప్రాయం మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏమన్నా అలా పెడితే మంచిదండి. అందరూ ఒక మాట మీద ఉంటే పర్వాలేదండి. ఈ ప్రభుత్వం వల్ల ఏదైనా కొంచెం పైకి వస్తాం అనుకున్నామండి, కానీ ఏమి కనబట్ల, అన్నీ పెరిగిపోయినాయి. కరెంటు బిల్లు కరెంటు బిల్లు అసలు పదకొండు వందలు వస్తుందండి మాకు. ఈరోజు కరెంటు బిల్లు పదకొండు వందలు వస్తుంది.
ఏసీ ఉందా మీకు?
ఏసీ లేదు, ఏమీ లేదండి అసలు.
ఫ్రిడ్జ్ కూడా లేదు.
ఫ్రిడ్జ్ ఉందండి. ఫ్రిడ్జ్ ఉన్న పొద్దున్న వెళ్ళిపోతే సాయంత్రం వస్తాం. ఇంట్లో ఎవరు ఉండమండి. పదకొండు వందలు బిల్లు వస్తుందండి మాకు.
మ్మ్.
ఈ రోజుకి వచ్చి పదకొండు వందలు బిల్లు కట్టడం నాకు తెలియదండి అసలు. అది సరుకులు చూస్తే సరుకుల రేట్లు పెరిగిపోతున్నాయండి బయట. గ్యాస్ బండ రేటు పెరిగిపోయిందండి. ఇంకా అన్ని రేట్లు పెరిగిపోతాయి. ఇంకేం బతుకుతామండి మేము కూలోళ్ళం.
మెయిన్ మెయిన్గా మీకు కావాల్సింది సరుకులు తగ్గించడం, కరెంటు ఛార్జీలు తగ్గించడం వల్ల మీకు కొంచెం డెవలప్మెంట్ బాగుంటుంది అంటారు.
అది బాగుంటుందని అనుకుంటున్నామండి. అది.
అండి.
మీ పేరు సార్?
నా పేరు బస్సామధు, జనసేన పార్టీ టౌన్ సెక్రటరీ.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది సార్. చంద్రబాబు గారి పాలన ఎలా ఉందండి?
కూటమి పాలన చాలా అద్భుతంగా ఉందండి. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు ఈ పదకొండు నెలల్లో కూడా ప్రజలకు అద్భుతమైన పాలన అందిస్తున్నారు. ఇచ్చిన సూపర్ సిక్స్లో భాగంగా గ్యాస్ సిలిండర్ అని, పెన్షన్లు కానీ, ఈ ఇప్పుడు వచ్చే మే స్కూల్ తీసే టైంలో విద్యా దీవెన అని, ఇంకా మిగతా కొన్ని కార్యక్రమాలు అవి కూడా ఇప్పుడు కొన్ని పూర్తి చేస్తామండి. కూటమి పాలనలో అయితే ప్రభుత్వం చక్కగా పనిచేస్తుంది. మా నాయకుడు పవన్ కళ్యాణ్, అటు చంద్రబాబు, ఇటు బీజేపీ మోడీ గారి పాలన చాలా అద్భుతంగా ఉంది. ప్రజలు చాలా ఈ సంవత్సర పాలనలోనే చాలా అద్భుతంగా ఉందని ప్రజలు చాలా విశ్వసిస్తున్నారు.
వైసీపీ పార్టీ వాళ్ళు చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు సార్, అది ఎంతవరకు నిజమంటారు?
వ్యతిరేకత వచ్చిందో లేదో అతను సంవత్సరం పాలనలో అతను రోడ్డు మీదకి వచ్చింది ఏది? అతను అతని నాయకులు ఎవరైనా రోడ్డు మీద ధర్నా చేసిన కార్యక్రమం ఉందా? ఇప్పుడు ఏదైనా మేము కూటమి పాలనలో ఏదైనా చేయలేకపోతే వాళ్ళు చూపించమనండి, ఒక రోడ్డు మీదకి ఎక్కమనండి. ఒక ధర్నా చేశారా? ఒక ధర్నా లేదు. ఓ ప్రజలు ఎక్కడైనా సరే ప్రజల వైపు పోరాడింది ఏముందో సంవత్సరంలో మాటలు చెప్పడానికి పని చేయడానికి చాలా తేడా ఉంటుంది. ఇప్పుడు ధర్నా ధర్నా చేయడానికి కూడా నీకు అవకాశం ఇవ్వట్లేదంటే పాలన ఎలా ఉందని మీరు అడగక్కర్లేదు, మేము చెప్పక్కర్లేదు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోలీసులను ఉద్దేశించి ఏ ఒక్కరిని విడిచిపెట్టం, సప్త సముద్రాల అవతల ఉన్న లాక్కొచ్చి మరీ మీ అంతు చూస్తామని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి?
అధికారం లేదు కదండి, ఏదో ఒకటి అతను కొంచెం మతి భ్రమించింది. ఐదేళ్ళు ప్రభుత్వంలో మరి ఉన్నారు కాబట్టి ఇప్పుడు సీఎంగా అతను ఆ కళలన్నీ ఇప్పుడు నాలుగు సంవత్సరాలు పదవి పోయింది కదా, మతి భ్రమించి ఏం మాట్లాడుతుంది ఇట్లా పోలీసుల్ని అలా అంటున్నాడంటే ప్రజల వైపు అతను ఏం పాలన చేస్తాడండి? ముందు గవర్నమెంట్లోకి రావాలి కదా పోలీసులు రావాలంటే. కూటమి వాళ్ళని పదిహేను ఇరవై సంవత్సరాల దాకా ఈ కూటమి ప్రభుత్వంలో వేరే ప్రభుత్వం వచ్చే ఛాన్సులు లేవు. మా మా అధినాయకుడు స్పష్టంగా చెప్తున్నాడు, పదిహేను ఏళ్ల పాటు ఈ కూటమి ఇలాగే సాగుద్దని క్లియర్ కట్గా చెప్తున్నాడు.
నేను అధికారంలోకి వస్తే అందరికీ సినిమా చూపిస్తా, జగన్ వ్యాఖ్యలపై మీ స్పందన ఏమిటి?
సినిమా స్టార్ కదండి, అతనే సినిమా చూపిస్తాడు. ఐదేళ్ళ సినిమా చూపించాడు కాబట్టి ప్రజలు సినిమాకు పంపించారు అతన్ని. పదకొండు నుంచి నూట యాభై నుంచి పదకొండుకు వచ్చారంటే సినిమా మేము చూపించాము, అతను చూపించాడో తెలుస్తుంది. సినిమాకి వెళ్ళాలంటే ముందు టికెట్ తీసుకోవాలి కదా, ఆ టికెటే ప్రజలు ఇచ్చే సీన్లో లేరు కాబట్టి అవన్నీ మేము పెద్ద పట్టించుకోము. మేము ప్రజా ప్రజాపాలన మీద దృష్టి పెడతాం.
రెండు వేల ఇరవై ఏడులో జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తానంటున్నాడు, ప్రజలు ఆదరిస్తారంటారా?
మేము చేసిన తప్పు ఏంటంటే అంతకుముందు ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిదిలో జగన్కి పాదయాత్ర చేసుకోవడానికి మేము ఇచ్చిన అవకాశాన్ని అతను వినియోగించుకోవాలి. ఇప్పుడు అతని ప్రభుత్వం పాల పాదయాత్ర చేయడానికి పర్మిషన్ కావాలి కదా ఫస్ట్. మేము రెండు వేల పంతొమ్మిదిలో పాలన చంద్రబాబు నాయుడు గారు మంచివారు కాబట్టి జగన్కి పాదయాత్ర పర్మిషన్ ఇచ్చాడు. కనీసం ఇప్పుడు వంద అడుగులు కూడా అతను పాదయాత్ర చేయడానికి పర్మిషన్ మా దగ్గర నుంచి రావాలి. ఆ పర్మిషన్ ఎలా తీసుకుంటాడో మేము చూస్తాం, అతను పాదయాత్ర ఎలా చేస్తాడో మేము చెప్తాం.
వైఎస్ జగన్కి జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలట, ప్రభుత్వాలు ఇస్తాయంటారా?
జెడ్ ప్లస్ సెక్రటరీ ఎవరికి ఇస్తారు మీకు తెలియదండి. అధికారంలో ఉన్న డిప్యూటీ సీఎంకి, సీఎంకి ఇస్తారు కానీ అపోజిషన్లో ఉన్న సీఎంకి, ఎక్స్ సీఎంకి ఇస్తారా? అతను అదే మతి భ్రమించి ఐదేళ్ళ పాలన అతను ఏం చేస్తున్నాడో తెలియక అన్నీ మాట్లాడుతున్నాడు.
ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతిని రాజధానిగా ఉంచుతాడా, తీసేస్తాడా?
అమరావతి ఐదు ఐదు సంవత్సరాల రాజధాని ఏమీ చేయలేదు కదా. మోడీని మళ్ళీ మనం రప్పించుకొని మళ్ళీ పునరావరణ చేసుకున్నాం. ఇంకా అతను అతను అమరావతి చేయడని ప్రజలందరూ క్లియర్ కట్గా తెలుసు. ఐదేళ్ళు వెనక్కి వెళ్ళింది ఇవాళ. కానీ చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఉంటే వాళ్ళ అమరావతి మనకి మంచి క్యాపిటల్గా తయారయ్యేది, చాలా అద్భుతంగా ఉండేది. ఇంక ప్రజలు కూడా ఇంకోసారి అతను ఛాన్స్ ఇచ్చి అమరావతి వెనక్కి పంపించే పరిస్థితిలో లేరు.
చంద్రబాబు గారు మే నెలలో తల్లికి వందనం ఇస్తా అన్నారు. మే నెల వచ్చింది, తల్లికి వందనం ఇస్తారని మీరు నమ్ముతున్నారా?
విద్యా దీవెన అనేది కార్యక్రమం హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఈ స్కూల్ స్టార్ట్ అవగానే ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను వేలు గ్యారంటీగా పడుతుంది. అది అందులో మటుకి ఎటువంటి సందేహం లేదు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
పథకాలు ప్లస్ అభివృద్ధి కావాలి. అందుకే కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఓటేసి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. మాకు హండ్రెడ్ రేట్ స్ట్రైక్ రేట్ కల్పించారు. ఇరవై ఒక్క ఒక సీట్లకి ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీ సీట్లు కూడా ఇచ్చారు. కాబట్టి ప్రభుత్వానికి హండ్రెడ్ పర్సెంట్ మా అధినాయకుడు, కూటమి నాయకులు అందరూ కూడా కలిసి పనిచేస్తాం. ప్రజా బాటలో మేము ఎప్పుడూ ఉంటామని తెలియజేస్తాం.
మహిళలకి ఆర్టీసీ ఉచిత ప్రయాణం పెడుతున్నారు, ఆ పథకం మంచిదేనంటారా?
అది ఆర్టీసీ పథకం మీదే మాట్లాడుతున్నారండి. అది కూడా ఈ సంవత్సరం నుంచి కూడా జిల్లా వరకు పెట్టాలా, అది ఎక్కడ వరకు పెట్టాలని ప్రజలు మాట్లాడుకొని, మా నాయకులు మాట్లాడుకొని అది అది కూడా ఈ సంవత్సరం స్టార్ట్ అవుతుందని మేము భావిస్తున్నాం.
Okay sir, thank you. Current ఛార్జీలు, నిత్యావసర రేట్లు ఎలా ఉన్నాయండి?
అన్నీ పెరిగిపోయినాయి.
అంటే జగన్ పాలనలో ఎలా ఉన్నాయి, చంద్రబాబు గారి పాలనలో ఎలా ఉన్నాయి?
ఇప్పుడు మాకు కరెంటు బిల్లులే పెరిగిపోయినాయండి. కరెంటు బాగా తీసేస్తున్నారు. అదేనండి, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఇది ఇంకోటి వాళ్ళతో చెప్పించండి.
మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పెడతానంటున్నారు, ఆ పని మంచిదేనంటారా?
మంచిదే అండి, ఇప్పుడు వచ్చి పరిపాలించలేదు కదండి.
అంటే ఇంకా అమలులోకి వస్తుంది అంటున్నారు. అసలు ఆ ఆ పథకం అనేది మంచిదేనంటారా?
మంచిదేనండి, మంచిదేనండి.